పశ్చిమాసియాలో యుద్ధ ఘంటికలు మోగుతున్నాయి. గోలాన్ హైట్స్పై జరిగిన దాడికి israel ప్రతీకారం తీర్చుకుంది. తాజాగా లెబనాన్ రాజధాని బీరుట్లో hezbollah అడ్డాపై మిజైల్తో దాడి చేసింది. ఈ దాడిలో hezbollah కమాండర్ ఫాద్ షుక్రూను హతమార్చారని israel చెబుతోంది. గుర్తు తెలియని వ్యక్తి చనిపోయాడని, ఫాద్ క్షేమంగా ఉన్నాడు అని hezbollah చెబుతోంది. బీరుట్ దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని hezbollah హెచ్చరించింది. ఇలా ఇరు వర్గాలు పరస్పర దాడులతో israel పూర్తి స్థాయి యుద్ధానికి దిగుతుందా అన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. తమ ప్రతీకారం కఠినంగా ఉంటుందని israel ప్రధాని నెతన్యాహు చెప్పారు. అయితే israel ఎలాంటి ప్రతీకార దాడులను చేయనుంది? యుద్ధం తీవ్రతపై అగ్రదేశం ఏం చేస్తోంది? బీరుట్పై ఆందోళనలు వ్యక్తం చేస్తున్న దేశాలేంటి? What the story.
పశ్చిమాసియాలో మరో యుద్ధం తప్పదా? లెబనాన్పై యుద్ధానికి israel దిగుతోందా? పూర్తిస్థాయి యుద్ధంపై అమెరికా ఏమంటోంది? పశ్చిమ ఆసియాలో టెన్షన్లు పెరిగిపోతున్నాయి. గోలాన్ హైట్స్పై దాడి తర్వాత ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని మిడిల్ ఈస్ట్ దేశాలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నాయి. తాజాగా ఇజ్రాయెల్పై పది రాకెట్లతో మరోసారి hezbollah విరుచుకుపడింది. ఈ దాడుల్లో ఓ israel పౌరుడు ప్రాణాలను కోల్పోయారు. ఈ దాడి మరో యుద్ధం దిశగా పరిణామాలు వేగంగా మారుతున్నాయి. israel, లెబనాన్ దేశాలు యుద్ధానికి సర్వం సిద్ధం చేసుకున్నాయి. israel పూర్తిస్థాయి యుద్ధానికి దిగుతుందా లేక కొన్ని ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని దాడి చేస్తుందా అనేది ఇప్పుడు అందరినీ టెన్షన్ పెడుతోంది. మరోవైపు israel దాడి చేస్తే ఎదుర్కొనేందుకు లెబనాన్కు చెందిన సాయుధ దళం hezbollah కూడా సిద్ధంగా ఉంది. మరో యుద్ధం వస్తే పరిస్థితులు ఎలా ఉంటాయోనని పశ్చిమ ఆసియాతో పాటు ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. ఈ యుద్ధాన్ని ఆపేందుకు పాశ్చాత్య దేశాలు తీవ్రంగా యత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చాలా ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. లెబనాన్ను వీడి రావాలంటూ చాలా దేశాలు తమ పౌరులకు సూచించాయి. పరిస్థితులు తీవ్ర ఉద్రిక్తంగా మారుతున్నాయని యునైటెడ్ కింగ్డమ్ తెలిపింది. బ్రిటిషర్లందరూ లెబనాన్ను ఖాళీ చేయాలని యూకే సూచించింది. లెబనాన్ను వీడేందుకు లండన్ మీద ఆధారపడకుండా ప్రత్యామ్నాయ మార్గాల్లో ఆ దేశాన్ని ఖాళీ చేయాలని యూకే స్పష్టం చేసింది. ఇలాంటి ఆదేశాలే మరో మూడు దేశాలు కూడా జారీ చేశాయి. యునైటెడ్ స్టేట్స్, జర్మనీ, ఫ్రాన్స్ దేశాలు తమ ప్రజలను స్వదేశాలకు రావాల్సిందిగా ఆదేశించాయి. ఎందుకు ఆయా దేశాలు ఆందోళన చెందుతున్నాయి? లెబనాన్ రాజధాని నగరం బీరూట్పై దాడి జరిగే ముప్పు ఉందని ఆయా దేశాలు అంచనా వేస్తున్నాయి. అందుకు israel ప్రధాని నెతన్యాహు తాజా వార్నింగ్సే కారణం. గోలాన్ హైట్స్పై దాడికి ప్రతీకార చర్యలు అత్యంత తీవ్రంగా ఉంటాయని బెంజమిన్ తెలిపారు.
చిన్నారులను హతమార్చిన వారిని ఊరికే వదిలేది లేదని తేల్చి చెప్పారు. తమ స్పందన కఠినంగా ఉంటుందని నెతన్యాహు హెచ్చరించారు. గోలాన్ హైట్స్ ప్రాంతంలోని ఓ నగరంపై hezbollah జరిపిన రాకెట్ల దాడిలో పన్నెండు మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన జూలై ఇరవై ఏడున జరిగింది. israel ఆధీనంలోని రాతి పీఠభూమి ప్రాంతమే గోలాన్ హైట్స్. నిజానికి ఈ ప్రాంతం సిరియాకు చెందింది. కానీ పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన యుద్ధంలో గోలాన్ హైట్స్ను israel సొంతం చేసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గోలాన్ హైట్స్ ప్రాంతం మొత్తాన్ని israel ఆక్రమించుకుంది. అప్పటి నుంచి ఈ ప్రాంతం israel ఆధీనంలోనే ఉంది. గోలాన్ హైట్స్పై దాడితో hezbollah డేంజర్ లైన్ను దాటి వచ్చిందని israel స్పష్టం చేసింది. ఈ ఘటనకు యెమన్ సాయుధ దళం భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని israel వెల్లడించింది. ఈ విషయంలో hezbollah స్పందనేంటి? ఈ దాడికి తమకు సంబంధం లేదని hezbollah తిరస్కరిస్తోంది. అయితే ఈ తిరస్కరణ వాస్తవానికి అనుగుణంగా ఉన్నట్టు కనిపించడం లేదు. గోలాన్ హైట్స్ ఘటనకు హిజ్బుల్లానే కారణమంటూ israel బల్లగుద్ది మరీ చెబుతోంది. హిజ్బుల్లానే దాడి చేసినట్లుగా అమెరికా కూడా నిర్ధారించింది. అయితే మరో యుద్ధాన్ని మాత్రం అగ్రదేశం కోరుకోవడం లేదు. నెతన్యాహు సంయమనం పాటించాలని వాషింగ్టన్ కోరుతోంది. israel ఎదుర్కొన్న గోలాన్ హైట్స్ లాంటి దాడులను ఏ దేశమూ సహించదని అమెరికా జాతీయ భద్రతా ప్రతినిధి జాన్ కిర్బీ తెలిపారు. అయితే ఇప్పటికీ ఈ ఘటన విషయంలో దౌత్యపరమైన పరిష్కారం సమయం ఉందని తాము నమ్ముతున్నట్లుగా కిర్బీ వెల్లడించారు. తీవ్రమైన దౌత్యం కొనసాగుతోంది. తెర వెనుక అమెరికన్ దౌత్యవేత్తలు లెబనాన్, israel మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ ఫోన్ కాల్స్లో బిజీ బిజీగా ఉన్నారు. israel అధ్యక్షుడు ఐజాక్ హెర్జాగ్తో ఫోన్లో బ్లింకన్ మాట్లాడారు. పరిణామాలను తీవ్రం చెయ్యొద్దని బ్లింకన్ కోరారు. యుద్ధం దిశగా వెళ్లొద్దని సూచించారు. ఇటలీ సైతం యుద్ధం వద్దని ఇజ్రాయెల్ను కోరింది. ప్రస్తుతం ఇటలీ ప్రధాని జార్జియా మెలోని చైనాలో పర్యటిస్తున్నారు. అయితే పశ్చిమాసియాలోని పరిణామాలపై ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ప్రాంతీయంగా కొందరు అదే పనిగా ఇజ్రాయెల్ను లక్ష్యంగా చేసుకుని రెచ్చగొడుతున్నట్లుగా మెలోని తెలిపారు. అయితే వారి ఉచ్చులో israel చిక్కుకోరాదని ఇటలీ ప్రధాని కోరారు. అయితే israel మాత్రం వెనక్కి తగ్గడం లేదు. యుద్ధంతో ప్రధాని నెతన్యాహు తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. తాజాగా గోలాన్ హైట్స్లోని డ్రూస్ పట్టణంలో చిన్నారులకు నివాళులర్పించేందుకు నెతన్యాహు వెళ్లారు. ఈ పట్టణంలో నెతన్యాహుకు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తాయి. hezbollah దాడి చేయడానికి నెతన్యాహునే కారణమంటూ ఆరోపిస్తున్నారు. నిజానికి ఇలాంటి ఆరోపణలు, విమర్శలను israel ప్రధాని అస్సలు పట్టించుకోవడం లేదు.
గోలాన్ హైట్స్ దాడికి ప్రతీకారం తీర్చుకోవాలని నెతన్యాహు భావిస్తున్నారు. లెబనాన్పై భారీ దాడికి బెంజమిన్ ప్లాన్ వేస్తున్నారు. దీనికి అంతర్జాతీయ మద్దతు కోసం ఆయన ప్రయత్నిస్తున్నారు. తాజాగా గోలాన్ హైట్స్ ఘటనపై israel ప్రభుత్వం ఓ వీడియోను విడుదల చేసింది. ఈ దృశ్యాలు కలవరానికి గురిచేస్తున్నాయి. చూడటానికి కూడా భయానకంగా ఉన్నాయి. ప్రతీకార దాడుల విషయంలో తగ్గేదే లేదని israel తేల్చి చెప్తోంది. అయితే israel ఎక్కడ దాడి చేయనుంది? ఇప్పటి వరకు దక్షిణ లెబనాన్లోని సరిహద్దు ప్రాంతాల్లో మాత్రమే దాడులు పరిమితమయ్యాయి. ఇక్కడే israel దాడులు చేస్తోంది. సరిహద్దు ప్రాంతాల్లోని hezbollah స్థావరాలను israel లక్ష్యంగా చేసుకుంటోంది. ఒకవేళ లెబనాన్ రాజధాని బీరూట్ను israel లక్ష్యంగా చేసుకుంటే దాహియే ప్రాంతమే దాడికి గురయ్యే అవకాశముంది. ఇది హిజ్బుల్లాకు బలమైన ప్రాంతం. లెబనాన్ రాజధానికి ఈ ప్రాంతం గుండెకాయ లాంటిది. అయితే దాహియేపై దాడి చేయడం అనేది వెరీ రిస్కీ. దాహియే ప్రాంతంపై దాడి చేస్తే hezbollah సీరియస్గా తీసుకుంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బీరూట్పై దాడితో పరిణామాలు తీవ్రంగా మారుతాయని చెప్తున్నారు. బహుశా దాహియేపై israel దాడి చేయకపోవచ్చునని లెబనాన్ అంచనా వేస్తోంది. ఒకవేళ దాహియేపై israel దాడి చేస్తే ప్రతీకారంగా hezbollah సైతం టెల్ అవీవ్పై దాడికి ఏమాత్రమూ వెనక్కి తగ్గదని లెబనాన్ చెబుతోంది. ప్రభుత్వం హిజ్బుల్లాను కంట్రోల్ చేయలేదని లెబనాన్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా హబీన్ తెలిపారు. ఇది అత్యంత ప్రమాదకరమని హబీన్ తెలిపారు. israel దళాలు మాత్రం హిజ్బుల్లాపై ప్రతీకారానికి సిద్ధమవుతున్నాయి. అయితే israel డిఫెన్స్ ఫోర్స్లో క్రమంగా సైనికుల సంఖ్య తగ్గుతోంది. రిజర్వ్ దళాలకు చెందిన చాలా మంది డ్యూటీకి రిపోర్టింగ్ చేయడం లేదు. అంతేకాదు, ఇజ్రాయెల్కు మరిన్ని ఆయుధాలు కూడా అవసరం. తాజా నివేదికల ప్రకారం మిలిటరీ పరికరాలతో పాటు మందుగుండు కొరత కూడా నెలకొంది. లెబనాన్పై దాడి చేయడానికి israel సిద్ధమవుతుంటే అది పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే israel ప్రజలు యుద్ధాన్ని కోరుకోవడం లేదు. పైగా సైన్యంలో కొంత వ్యతిరేకత ఉంది. అదే సమయంలో మిత్రదేశాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. వీటన్నింటినీ కాదని నెతన్యాహు యుద్ధానికే మొగ్గు చూపుతారా? తాజాగా లెబనాన్ రాజధాని బీరూట్పై israel క్షిపణులతో విరుచుకుపడింది. గోలాన్ హైట్స్లో దాడికి కారణమైన hezbollah కమాండర్ ఫాద్ షురుక్ను లక్ష్యంగా చేసుకుని దాడికి దిగింది. ఈ దాడిలో పలు భవనాలు ధ్వంసమయ్యాయి. ఓ గుర్తు తెలియని వ్యక్తి మరణించాడని, ఫాద్కు మాత్రం ఎలాంటి ప్రాణహాని జరగలేదని hezbollah వర్గాలు తెలిపాయి. ఫాద్ను అంతమొందించడానికి israel చేసిన ప్రయత్నం విఫలమైందని లెబాన్ మీడియా తెలిపింది. అయితే israel ఈ దాడిని డ్రోన్తో నిర్వహించినట్లుగా తెలుస్తోంది. హిజ్బుల్లాకు అడ్డగా ఉన్న దాహియే ప్రాంతంపై దాడి చేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ దాడులతో ఆగిపోతుందా లేక పూర్తిస్థాయి యుద్ధానికి దిగుతుందా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.